పులికాట్ సరస్సు దేశంలో రెండవ మరియు దక్షిణ భారతదేశంలో అతిపెద్ద ఉప్పు నీటి సరస్సు. ఇక్కడి చిత్తడి నేలల్లో దొరికే ఆహారం దాదాపు 6 నెలల పాటు దేశ విదేశాల నుండి వలస వచ్చే పక్షులకు కడుపు నింపితే, వీటి అందాలను తిలకించడానికి వచ్చే పర్యాటకులకు అలాగే కడుపు నిండుతుంది. పెద్ద పెద్ద కాళ్ళు, విశాలమైన రెక్కలు, చూడముచ్చటైన రంగులు. అబ్బో, ఒకటా రెండా? దాదాపు 189 రకాల పక్షి జాతులు అక్టోబర్ నుండి మార్చి వరకు ఇక్కడ కనువిందు చేస్తాయంటే నమ్మండి. ఇందులో 50 రకాల విదేశీ పక్షులు వేల మైళ్ళు దాటుకుని విదేశీ అతిథులతో కళకళలాడుతుంది ఈ నేలపట్టు అభయారణ్యం. మన రాష్ట్రంలోని నేటి తిరుపతి జిల్లా దొరవారిసత్రం మండలంలో ఉంది ఈ గ్రామం. ఈ జనవరి 18, 19, 20 తేదీల్లో ఫ్లెమింగో ఫెస్టివల్ ని ఘనంగా నిర్వహించబోతున్నారు తిరుపతి జిల్లా పర్యాటక శాఖ వారు. అందుకోసం తిరుపతి కలెక్టర్ మరియు చైర్మన్, అలాగే తిరుపతి డిస్ట్రిక్ట్ టూరిజం కౌన్సిల్ వారు మీకు ఆహ్వానం పలుకుతున్నారు. ఇంకెందుకు ఆలస్యం, చలో నేలపట్టు.